Hello friends, welcome to my channel. నేను శ్రావణ మాసం రెండు మూడు వారాల్లో అయితే నేను పూజను అయితే చేసుకోలేకపోయానండి. అందుకే నాలుగో వారంలో అయితే పూజను అయితే స్టార్ట్ చేశాను అనమాట. మంగళవారం వచ్చి నేను మంగళగౌరి పూజ, అలాగే శుక్రవారం వచ్చి నేను వరలక్ష్మీదేవి వ్రతం చేసుకుందాం అని చెప్పేసి అయితే అనుకున్నానండి. రెండు మూడు వారాల్లో చేసుకునేటప్పుడు నేను చాలా అంటే చాలా ఫీల్ అయ్యానండి, అయ్యో చేసుకోలేకపోతున్నాను ఇలా అలా అని చెప్పి. కానీ దేవుడు ఉన్నాడండి, నాలుగో వారంలో అయినా నువ్వు చేసుకుంటావులే అని చెప్పి ఆశీర్వదించినట్టున్నాడు. అందుకే నేను నాలుగో వారంలో అయితే నేనైతే పూజనైతే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ వచ్చి మంగళగౌరి పూజకైతే నేను మొత్తం ఫోటోకి అన్నిటికి కూడా నేను బొట్టులు అవన్నీ పెట్టేసి రెడీ పెట్టేసుకున్నానండి. తర్వాత గౌరీదేవిని తయారు చేయడానికి అయితే నేను పసుపు కొమ్ములను అయితే నైట్ నానబెట్టి వాటిని నేను మార్నింగ్ మిక్సీ చేస్తానండి. లేదంటే మనం పొడి అయినా కలుపుకోవచ్చు, కానీ నేనైతే ఇలాగే చేసుకుంటానండి. గౌరమ్మని నానబెట్టి వాటిని మిక్సీలో వేసి ముద్దగా తయారు చేస్తానన్నమాట. దాన్ని గౌరీదేవిగా నేనైతే పూజ చేసుకుంటానండి. ఇప్పుడు వచ్చి నేను నైట్ ఇవన్నీ చేసేసుకున్నాను. తర్వాత నా దగ్గర ఉన్న ప్రతిమలకి అన్నిటికి కూడా నేనైతే బొట్లు అవన్నీ పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మాకు ముందు రోజే అన్నీ క్లీనింగ్ అన్నీ అయ్యాయి అన్నమాట. సో అందుకని చెప్పి నేను కొంచెం లేట్ అయితే అయిపోయిందండి. ఇక్కడ వర్షాలు కూడా పడడం వల్ల నేను బయట తులసమ్మ దగ్గర పెట్టాలా వద్దని డౌట్ తోటే నేను బయటనైతే కూడా ముగ్గులు అవన్నీ కూడా పెట్టేశానండి. ఏదైతే అది అయిందని చెప్పేసి. కానీ మరుసటి రోజుకైతే వర్షం రాలేదండి. చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే డబల్ పని అయిపోద్ది కదా. తర్వాత మార్నింగే లేచానండి. మార్నింగ్ లేచి మా చెట్లుకున్న పువ్వులన్నింటినీ కూడా కోసుకున్నానండి. అలాగే మామిడి చెట్టు కూడా ఉందండి, దాని కొమ్మలు కూడా తీసుకొని నేను దారబంధానికి అవన్నిటికి అయితే కట్టేశాను అనమాట. ఇన్ని పువ్వులు పూసాయండి మా చెట్లకి. ఇవన్నీ కూడా తెంపేసి నేనైతే పట్టుకుని వెళ్ళాను అనమాట లోపలికి. ఫైనల్గా అయితే నేను మంగళగౌరి పూజకి అయితే డెకరేషన్ అయితే ఇలా చేసుకున్నానండి. వాళ్ళ నేను చాలామంది తాంబూలంకి అయితే పిలిచాను. వాళ్ళు వచ్చేలోపే నేనైతే పూజను అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నానండి. కంప్లీట్ చేసేసుకున్న తర్వాత అన్ని తాంబూలాన్ని కూడా రెడీ చేసేసుకున్నానండి. రెడీ చేసుకుని ఉంచేసాను, ఎందుకంటే వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ వాళ్ళకి లేట్ అయిపోతుంది అని చెప్పేసి. ఎందుకంటే పిల్లలందరికీ కూడా లెవెన్కే స్కూల్ అయిపోద్దండి, ఎందుకంటే వర్షం పడుతుంది కదా. సో అందుకని చెప్పి లెవెన్కే వచ్చేసారనమాట పిల్లలందరూ కూడా. అందుకనే తొందర తొందరగా చేసేసుకోవాల్సి వచ్చింది. తర్వాత అందరూ వచ్చేసారండి. వచ్చేసరికి వాళ్ళందరికీ గంధము బొట్టు పెట్టిన తర్వాత వాళ్ళ కాళ్ళకి పసుపు అవన్నీ రాసి నేనైతే తాంబూలం అయితే ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత నా పూజ అనేది అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. మీకైతే నా పూజ నేను చేసే విధానం మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే నా పూజ అనేది ఇలా కంప్లీట్ చేసుకున్నాను అనమాట ముత్తైదువులతో. ఖచ్చితంగా మీరు చెప్పాలండి, నేనైతే పూజ నా పూజ మీకు ఎలా అనిపించిందో అని మాత్రం ఖచ్చితంగా చెప్పండి. ఈ పూజ చేసిన తర్వాత కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయండి, అందుకనే వీడియో పెట్టడం చాలా లేట్ అయిపోయిందనమాట. ఇదేంటి శ్రావణ మాసం అయిపోయిన తర్వాత ఇప్పుడు పెట్టారు అని మాత్రం అనుకోవద్దు.
Thank you for watching.